పోలవరం ప్రాజెక్టు ముంపు వల్ల నష్టపోతున్న ఎనభై తొమ్మిది వేల మంది నిర్వాసితులకు ప్రభుత్వం పరిహారం చెల్లించాలని పోలవరం ప్రాజెక్టు నిర్మాణ నిర్వాసితుల అధ్యయన కమిటీ చైర్మన్ పీసీసీ ఉపాధ్యక్షులు మార్టిన్ లూథర్ డిమాండ్ చేశారు. స్థానిక ప్రెస్ క్లబ్లో గురువారం ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ పీసీసీ అధ్యక్షురాలు వైఎస్ షర్మిల నియమించిన తమ కమిటీ పోలవరం నిర్వాసితుల సమస్యలను తెలుసుకుంటోందని ఈ నెల పద్దెనిమిదిన గత ఆరు నెలలకు సంబంధించిన కమిటీ ప్రగతిపై సమీక్ష చేశామని చెప్పారు. తొలుత పోలవరం ఎత్తు నలభై ఐదు పాయింట్ డెబ్బై రెండు మీటర్లని, దీనివల్ల ఎనభై తొమ్మిది వేల మంది నిర్వాసితులవుతున్నారని, వీరందరికీ యాభై ఐదు వేల కోట్ల నష్టపరిహారం ఇవ్వాల్సి ఉందని వివరించారు.
ఈరోజు ఈ పత్రికా సమావేశం విషయం వివరించే ముందు ఈనాటి ఈ పత్రికా సమావేశంలో రాష్ట్ర ఉపాధ్యక్షులు, అలాగే పోలవరం నిర్మాణము నిర్వాసితుల అధ్యయన కమిటీ చైర్మన్ అయినటువంటి మార్టిన్ లూథర్ గారు, అలాగే జిల్లా కాంగ్రెస్ అధ్యక్షులు విశ్వేశ్వరరెడ్డి గారు, వీరు కూడా ఈ సాధనా కమిటీలో ఒక మెంబర్. అలాగే దేవత సుధాకర్ గారు, బెజవాడ రంగా గారు, అలాగే కిషోర్ కుమార్ జైన్ గారు,
ఆకాశం
శాఖ సురేష్ గారు, నల్లా వీర్రాజు గారు, తాడి సూరిబాబు గారు, డాక్టర్ సెల్ రాజశేఖర్ గారు, బత్తిన చంద్రరావు గారు, ఇంకెవరో వచ్చారు ఆయన వెనకాల
బత్తిన చంద్రబాబు, సూరిబాబు, రాముల సూరిబాబు, రాముల సూరిబాబు.
సూరిబాబు గారు తదితరులు ఈ పత్రికా సమావేశంలో పాల్గొనడం జరిగింది. ముఖ్యంగా పోలవరం ప్రాజెక్ట్ స్టార్ట్ చేసింది మా కాంగ్రెస్ పార్టీ, దానిపైన అనేక అధ్యయనాలు చేయించింది కాంగ్రెస్ పార్టీ. తర్వాత అనేక పార్టీలు వచ్చినప్పటికీ కూడా ఈ పోలవరం నిర్మాణం పూర్తి చేయకుండా సాగదీస్తూ దానిని ఒక ఏటీఎం కార్డుగా వాడుకుంటూ ప్రభుత్వాలు ముందుకెళ్తూ ఉన్నాయి. ఇటువంటి పరిస్థితుల్లో మా పీసీసీ అధ్యక్షురాలైనటువంటి షర్మిలమ్మ గారు ఈ పోలవరం నిర్మాణము నిర్వాసితుల అధ్యయన కమిటీ అంటూ ఒకటి ఏర్పాటు చేసి దానికి చైర్మన్గా మార్టిన్ లూథర్ గారిని, అలాగే మెంబర్స్గా మా జిల్లా అధ్యక్షులు విశ్వేశ్వరరెడ్డి గారు, అలాగే ఇంకా కొంతమంది ఉన్నారు, వెస్ట్ గోదావరిలో కొంతమంది ఉన్నారు. వీరందరినీ కొంతమంది కమిటీగా ఏర్పాటు చేసి దానిపైన అధ్యయనం చేయమంటం జరిగింది. వీరు అనేక సార్లు అధ్యయన నిమిత్తం పోలవరం డ్యామ్ల దగ్గర కానీ లేదంటే నిర్వాసితులు ఉండేటటువంటి ముంపు గ్రామాలను కానీ సందర్శించి వీళ్ళు అధ్యయనం చేయటం జరిగింది. దానిపైన సంబంధిత అధికారులకు కానీ ప్రభుత్వానికి కానీ అలాగే మా అధిష్టానానికి కానీ వీరు అనేక రిపోర్ట్లు ఇవ్వటం జరిగింది.
అయితే ఇప్పుడు దానిపైన వీరు చేసినటువంటి కసరత్తు ఏమిటి, అధ్యయనాలు ఏమిటి, ప్రభుత్వం ఏ రకమైన చర్యలు తీసుకోవాలి అనే దాని మీద ఆ అధ్యయన కమిటీ చైర్మన్ అయినటువంటి మార్టిన్ లూథర్ గారు మీకు సవ సవివరమైన వివరాలు ఇస్తూ వారు మాట్లాడతారు.
ఓకే, మీడియా మిత్రులు నమస్కారం. ఈరోజు పత్రికా సమావేశం ముఖ్య ఉద్దేశం ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ రాష్ట్ర అధ్యక్షుడు శ్రీమతి షర్మిలారెడ్డి గారు కాంగ్రెస్ పార్టీ తరఫున పోలవరం నిర్మాణం నిర్వాసితులకు జరిగేటువంటి కార్యక్రమాల మీద ఒక అధ్యయనం చేసి ఒక రిపోర్ట్ ఇవ్వాల్సిందిగా ఏడుగురు సభ్యులతో ఒక కమిటీ ఏర్పాటు చేయడం, ఆ కమిటీకి నేను చైర్మన్గా ఉండడం, నాతో పాటు జిల్లా కాంగ్రెస్ కమిటీ అధ్యక్షులు వన్ ఆఫ్ the member, అదేవిధంగా ఏలూరు జిల్లా అధ్యక్షులు, అదేవిధంగా అల్లూరి సీతారామ జిల్లా అధ్యక్షులు, మరికొంతమందిని కమిటీ సభ్యులుగా నియమించి ముఖ్యంగా ఏదైతే పోలవరం ప్రాజెక్టు వల్ల ముంపు ప్రాంతాలకు గురవుతున్నారో ఆ నిర్వాసితులు ఎదుర్కొన్న సమస్య మీద మీరు అధ్యయనం చేసి ఒక రిపోర్ట్ ఇమ్మని చెప్పడం, అందులో భాగంగా మేము ఏ అయితే ముంపు మండలాలు ఏడు మండలాలు ఉన్నాయో ఆ మండలాల్లో అన్ని గ్రామాల్లో కూడా తిరిగి వాళ్ళు ఎదుర్కొన్న సమస్యలు మా దృష్టికి తీసుకొచ్చారు వారు. అవన్నీ కూడా మేడం గారికి ఒక రిపోర్ట్ రూపంలో ఇవ్వడం, నిన్న పద్దెనిమిదో తారీఖున మరి షర్మిలారెడ్డి గారు మరి ఆరు నెలల్లో మీరు గతంలో నాకు ఇచ్చిన రిపోర్టు ఇప్పుడు వరకు మళ్ళా పురోగతి దీని మీద రివ్యూ మీటింగ్ నిన్న పద్దెనిమిదో తారీఖున చేయడం జరిగింది. అందులో ప్రధానంగా చూసుకున్నట్లయితే మరి పోలవరం ప్రాజెక్టు డిసెంబర్ ఇరవై ఏడు నాటికి కంప్లీట్ చేస్తాం నిర్మాణం అని చెప్పి చెప్పడం, ప్రధానంగా ఏదైతే నిర్వాసితులు ఉన్నారో వారికి ఇంతవరకు కూడా కాలనీస్ కట్టలేదు, మౌలిక మౌలిక వసతులు ఇవ్వలేదు, అదేవిధంగా ఆర్ఆర్ ప్యాకేజ్ ఇంతవరకు కూడా ఎవరికి ఇవ్వలేదు. దీంట్లో ఏదైతే ఈ పోలవరం ప్రాజెక్ట్ ఎత్తు నలభై ఐదు పాయింట్ ఏడు రెండు మీటర్ల ఎత్తు ఉందో ఆ ఎత్తుకు సంబంధించి మరి అక్కడ ఉన్న అర్హులందరినీ కూడా మరి వాడు ఐడెంటిఫై చేయడం, మొన్న ఇరవై నాలుగో తారీఖు అంటే కాదు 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 చెప్తాను రెండు వేల ఇరవై నాలుగు ఆగస్టు నెలలో ఈ యొక్క పోలవరం ప్రాజెక్టుని నలభై ఒకటి పాయింట్ ఒకటి ఐదు మీటర్లు కుదిస్తూ దీనికి అంచనా వ్యయం ముప్పై వేల నాలుగు వందల ముప్పై ఐదు పాయింట్ తొమ్మిది ఐదు కోట్ల రూపాయలు ఫైనల్గా ఇవ్వడం జరుగుతుంది. దీంతో నలభై ఒకటి పాయింట్ ఒకటి ఐదుకే మీకు నష్టపరిహారం ఇవ్వడం జరుగుతుందని చెప్పేసి క్లియర్గా చెప్పడం జరిగింది. ప్రధానంగా ఇందులో చూసుకున్నట్లయితే నలభై ఐదు పాయింట్ ఏడు రెండు మీటర్లు ఉండేటప్పుడు సుమారు ఎనభై తొమ్మిది వేల మంది నిర్వాసితులు ఉన్నారు. ఈ ఎత్తు ఏదైతే తగ్గించారో ఆ తగ్గించడం వల్ల నలభై ఒకటి పాయింట్ ఒకటి ఐదు రావడం వల్ల ముప్పై ఎనిమిది వేల కుటుంబాలకు మాత్రమే లబ్ధి చేకూరుతుంది. దీని ద్వారా ఏదైతే అప్పర ప్రాంతంలో ఉన్నారో నలభై ఐదు పాయింట్ ఏడు రెండు మీటర్ల పైన ఉన్నారో వారు ఇటు కింద డౌన్కి రావాలన్నా పైకి వెళ్ళాలన్నా కూడా వారు కూడా నిరాశ అయిపోయే పరిస్థితి ఉంది. కాబట్టి మరి కాంగ్రెస్ పార్టీ పక్షాన ఎట్టి పరిస్థితులు కూడా వారందరిని కూడా కన్సల్ట్ చేయాలి, ప్రతి ఒక్కరికి కూడా ఆరు ప్యాకేజ్ అందాలి అని చెప్పేసి కాంగ్రెస్ పార్టీ తరఫున మేము డిమాండ్ చేయడం జరుగుతుంది. నిన్న షర్మిలమ్మ గారు కూడా ఆ విషయంలో నిన్న స్పష్టంగా ప్రెస్ మీట్ కూడా పెట్టి చెప్పడం జరుగుతుంది. త్వరలోనే డిసెంబర్ మొదటి వారంలో షర్మిల గారు ఈ నిర్మాణ నిర్వాసితులు ఏదైతే ఉన్నారో వారికి అండగా కాంగ్రెస్ పార్టీ ఉంటుంది, నేను వస్తానని కూడా చెప్పడం జరిగింది. మరి ప్రధానంగా ఎవరైతే నిర్వాసితులు ఉన్నారో అందరికీ అర్హులైన ప్రతి ఒక్కరికి కూడా నలభై ఐదు పాయింట్ ఏడు రెండు మీటర్లో ఉండేటువంటి ప్రతి ఒక్కరికి కూడా నష్టపరిహారం చెల్లించాలని చెప్పేసి కూడా కాంగ్రెస్ పార్టీ తరఫున డిమాండ్ చేస్తూ, మరి ఇప్పటికే సుమారు ప్రాజెక్టు ప్రాజెక్టుకు సంబంధించి ఎయిటీ పర్సెంట్ పనులు పూర్తయ్యాయి. కానీ R R package twenty five point seven five అంటే ట్వంటీ సిక్స్ పర్సెంటే ఆర్ఆర్ ప్యాకేజ్ వచ్చింది. ఇంకా మిగిలినట్టు రిమైండ్ బ్యాలెన్స్ త్వరగా రిలీజ్ చేసి అప్పుడు వాడిని ఖాళీ చేయించాలని చెప్పేసి కూడా కాంగ్రెస్ పార్టీ పక్షాన మేము డిమాండ్ చేస్తున్నాం.